మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి టైమ్ తో సహా చెప్తున్నా నేను నిన్ను ఇంటి ముందు వస్తా అంటే వెయిట్ చేస్తాను పర్సన్ నేను కలుతాను అన్నా నేను ఏం చెప్తున్నా నేను అలవకపోయినా నేను కనబడ్డ రోజు నన్ను చంపేసుకో అని చెప్తాను ఇప్పుడుకి ఇంపుడు కాదురా నువ్వు నన్ను చంపుతా అన్నావు రా బాయ్ నిన్నా అన్నా నేను అంటలేను నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు తర్వాత అన్నావు నేను అన్నా నేను చంపుతా నేను అనలేదు నీతో నాకు పని లేదు అన్నా ఫస్ట్ నీతో కూడా నాకు పనిలేదు అన్న ఫస్ట్ అంటే నేను పచ్చినోడు అన్న ఇంటి ముందు బరాబర్ వత్త అన్నా నా ఇంటి ముందు ఉండు అన్న నువ్వు ఉండు నా ఇంటి ముందట ఉండు ఇంకేంది నేను కూడా నీ ఇంటి ముందు అడికి వస్తా పిన్నడతో చెప్పండి అన్నా బరాబర్ వస్తాను ఇంటి ముందు ఇంకేంది నువ్వు నా ఇంటి టైం చెప్తాను ఇంటికి నిన్న చెప్తేనే వచ్చిన గోదావరిఖండ్రా ఎఫ్సీ అంటే వంద సార్లు ఫోన్ చేశావు విఠలనగర్ రా అంటే విఠల్ నగర వచ్చిన ఫోన్ మాట్లాడలే అన్నా నైట్ మాట్లాడినోడు ఎప్పుడు నాకు సంబంధం లేదు కదా నేను నగర్ రమ్మంటే మాట్లాడలే అన్న కాబోతే నైట్ నువ్వు అన్నాను కరెక్ట్ కాదు అరే ఇప్పుడు నువ్వు ఇంద్రబాయి ఇంతకు ముందు నువ్వే మాట్లాడినావు ఎప్పుడు నేను అత్త అని చెప్పిన నిన్ను గల్తా అని చెప్పిన గల్తా అని కూడా చెప్పిన కూడా చెప్తాను అరే వస్తున్నావు అత్త అన్నా నువ్వు వచ్చినావు అన్న ఇప్పుడు నా ఇంటికి చెప్పచ్చినావా నాకు ఎప్పుడు ఇప్పుడు నువ్వు నా ఇంటికి చెప్పచ్చినావు నాకు నిన్న గజార్ఖండ్ రమ్మంటివి కదా ఇప్పుడు అన్నా నువ్వు టాపిక్ డైవర్డ్ చేయకన్నావు నేను కుల్లా కుల్లా అబద్దం ఆడకుండా మాట్లాడతాను కూడా అబద్దం ఆడకుండా మాట్లాడు

అన్నా నేను ఎత్తా మళ్ళా చెప్తాను చేస్తా నేను హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపెడతా కాకపోతే నువ్వు నా ఇంట్లో ఇట్టాకు నీతో నేమైతే నువ్వు నన్ను చేసుకో నేను అది కూడా చెప్తా అన్నా నా ఇంట్లో అయితే ఇట్టాకు నువ్వు నా ఇంట్లోనైతే హిట్టాకు అంతే నీతో నేమ్ నన్ను వేసుకో అన్నా నేను ఏమంటాన కుల్లని కనబడే రోజు నాకు ఒక్కనికే ఉడితే నా బరాబర్ ఉట్టిన కాబట్టి నీతో నేను బరాబర్ మాట్లాడుతాను అర్థమైతా అడ్రస్ చెప్పురా మొగోని చెక్క నేను మల్ల నేను మొగోడినే నేను కూడా నీ ఇంటికి అత్తాన్ చెప్తాన డైరెక్ట్ అడ్రస్ చెప్పుర్రా అంటాన నేను చెప్పా నిన్ను చెప్తాన అన్న అన్నా ఇప్పుడు నాకు బలం లే అన్నా నిన్ను కొట్టే అంత బలం నా లేదు నేను తయారు చేసుకుంటానా నా బలాన్ని నేను తయారు చేసుకుంటానా కొంచెం టైం పడుతుంది నాకు నేను కూడా నేను కొట్టాలిగా పెద్ద కొట్టాలి ఇలా చిన్న చిన్న కొడుతున్నాను అడవది పిచ్చకుండా పిట్టి కేసులు కిట్టి కేసులు కాదు డైరెక్ట్ నువ్వు నా తలకాయ అన్నదిసాయి లేకపోతే నేను చేసే నేను చేసి చూపెడతా అన్నా కుళ్ళ ముచ్చడి చెప్తా ఇంట్లో అయితే ఇట్టకుంటు తెచ్చుకో నచ్చిందా నువ్వేం చెప్తావో నువ్వు ఏమన్నా తెలుసా నీ అబ్బాయిని పెళ్ళాన్ని తిడితే ఊకుంటావా అని అన్నావు ఇప్పుడు నువ్వేమంటానో తెలుసా నువ్వు నన్ను నువ్వు నన్ను నేను నిన్ను రోజు అరే ప్రశాంత్ గారి అన్నా తప్పైందన్నా అని చెప్పి తప్పైందని చెప్పి నా మాటలు నన్ను అంటే ఇయర్ చిన్నా తప్పు లేదు నన్ను అంటే పడేటోని కాదు నేను అడ్రస్ తెలుసుకోని అత్త రోజున నేను చెప్తున్నా అన్నా ఇప్పుడు నిన్ను కొట్టే బలం నా దగ్గర లేదు నేను ఉండే కాడు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఉండే కాడు ఉన్నా నిన్ను కొడతా కొట్టా అని అంటలేను నీ బలాన్ని కొడతా నిన్ను కొడతా అందరినీ కొడతా అది విషయం కాదు చూసుకుందాం అన్నా నువ్వు నేను అది కూడా చెప్తాను ఈ గ్యాప్ లా ఈ గ్యాప్ లా నీకు ఎక్కడైనా నేను దొరికితే నేను గనపడే వరకు నీకు ఎక్కడైనా దొరికే నువ్వు నన్ను దంపుకో అర్థమవుతుందా నువ్వు కనబడ్డ రోజు నువ్వు నాన్న రోజు నేను స్కెచ్ చేసే రోజు నువ్వు కనబడ్డ రోజు ఏమైతే అనే నీకు భయపడి తిరుగుడు బంద్ చేసిన అన్నా నువ్వు భయపడి బంద్ చేసినావు లేకపోతే నీకు ఇద్దరు ఉండి బంద్ చేసినావు నువ్వు ఎందుకు బంద్ చేసిన కొడుకుల పేరు తీస్తే నా అమ్మ పేరు ఇస్తే నీ పేరు కూడా

నాకు అవ్వలేడు అయ్యలేరు అర్థమైతోందా నాకు భయం నేను మా అన్న నువ్వు ఇచ్చిపెట్టుకున్నా నన్ను ఇడిచిపెట్టుకొని వేండు మా అన్న బతకలే కిడ్చి పెట్టుకొని వేండు నువ్వెంత నా నీకు ఇంకొక ముచ్చట తెలియటం నేను భయపడి బతుకుతలేనురా నాకు నువ్వు తెగించే బతుకుతాను అన్న సరే చూసుకున్నావన్న నేనేమంటాను తెగించవ్ రా అన్న అన్న చెప్పంట నా నేను అన్న అమ్మా నేను ఏం చెప్తున్నాను అన్నా నేను ఫోన్ లిఫ్ట్ యొక్క కాదు నేను నమ్మన్న కాబట్టి నేను మాట్లాడుతాన ఇప్పటికి కూడా మాట్లాడుతాను మాట్లాడుతప్పుడు కాదురా నువ్వు పచ్చ నువ్వు అత్త అని చెప్పినా బరాబర్ నీ ఇంటికి అత్తాని అన్నాను అన్నాను నన్ను ఇటు నేను పడతా టైం వేస్ట్ చేయకు నువ్వు వస్తా అంటే వచ్చి ఫోన్ చేస్తానా పని లేక కాదు అన్నా నువ్వు పచ్చి నూళ్ళున్నా అన్నావు అన్నా నువ్వు టైం లేక కాదు నువ్వు పచ్చి నూలు ఉన్నా అంటే నువ్వు ఉన్నా కూడా రేపు పొద్దున రేకుర్తి కూడా అత్తా నేను ఇంకేంది అదే రేకుర్తి కూడా అత్తా నీ ఇంటికాడే చెప్పు నీ టైం నేను చెప్తా టైం నా కూడా నేను నీకే చెప్తున్నా నా టైం ఏంది తెలుసా నీకు దొరికిన రోజు నా టైం ఒకవేళ నువ్వు నాకు రోజు ఉంటే చూసినావా అది నా టైం అది నా టైము అది నాకు చివరి సాస కావచ్చు లేకపోతే నీకు చివరి సాస కావచ్చు నువ్వు అన్న మాటలని నువ్వు రికార్డ్ చేసుకో నేను అన్న మాటలని నేను రికార్డ్ చేసుకుంటానా పలానా ప్రశాంత్ రెడ్డి గారిని నేను ఒక రోజు పలానా ప్రశాంత్ రెడ్డి గారు అనేటువంటి చూడు నన్ను తిట్టిండు ఏమన్నా తిట్టిండు అదే బబ్బులుగా జోలికి ప్రశాంత్గాడు పోతే అరే ఈ జానీపాయో అంటే చెప్పేయం అన్నా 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 నేను చెప్పేది మాట చెప్తాను నేను ఇదే ప్రశాంత్ గాని అన్ని గాడు ప్రశాంత్ గాని అని జోలికి పోతే ఎవడో నీకు రికార్డు పంపిస్తే ఆ రికార్డు పట్టుకో నాకు వినిపించి ఏమన్నా తెలుసా నువ్వు చెప్పాను అమ్మా నేను చెప్పాను నువ్వు నన్ను ఏమన్నా తెలుసా ఇట్లా అన్నావు అంటే నేనేమన్నా తెలుసా నీతోని అన్నా నీ రెండు కాళ్ళు ముక్తా అన్నా తప్పైందన్నా అని చెప్పిన దౌడలు పట్టుకొని చెప్తే చివరి రా అని చెప్పి నన్ను ఇయ ఇయ్య దినం శివరెడ్డి అన్న ఫోన్ మాట్లాడుతా అంటే నిన్న వైన్స్ దగ్గర ఏమన్నావు ఆ ప్రశాంతగా బతుకబుద్ధి అయితే లేదా ఎట్లా అంటావు నువ్వు నన్ను నువ్వు ఎవరు అన్న నీకు నన్ను ఆ నన్ను కొట్టనీకి ఆడవాడు అరే నువ్వు అని పంచాయతీ తీసుకోండి పంచాయతీకి నీకు తెలుసా ఇరవై మంది వచ్చిరా నా పంచాయతీకి అన్న అన్న ఒక్క విషయం నేను చెప్పే విను మీరు మీరు చెప్పే వినూరి ఫస్ట్ అన్న ఇరవై మంది వచ్చిరా నా పంచాయతీకి నువ్వు నువ్వు అన్న నేను చెప్పే విను నువ్వు రోడ్ ఎక్కి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతాంది నువ్వు ఎన్ని పంచాయతీలు చేసినావు అన్న నేను నిన్ను కొడితే నిన్ను కొడితే నువ్వుకుంటావా నువ్వేనా రౌడీ సీటర్ నేను రౌడీ సీటర్ కాదా

ఫోన్ చేసినా అన్న గిట్లా కొట్టిరు అన్న అరే గాశంకర్ నన్ను కొట్టి నన్ను ఫోన్ చేసిన ఫోన్ చేసి చెప్పినా అరే నువ్వే పడి నాకు ఆ ఫోన్ తీసుకొని మాట్లాడా నేను మరి నన్ను తిట్టడానికి నువ్వే పనివి అరే గాశంకర్ గారు నా తమ్ముడు కాబట్టి నేను తిట్టినా అరే నా ఊడు కాబట్టి నన్ను తీసుకపోయింది కాబట్టి నేను కూడా తినా మరి ఏడికి అదే భూమి పంచాయతీ కాడికి అయిపోయా మరి నేను కూడా అయిపోయా అంటే నువ్వు ఎట్లా తిడుతావు మరి నన్ను అరే ఇప్పుడు నిన్న రమ్మంటే కాదు కాదు నిన్న రమ్మంటే నేను వచ్చినా అన్నా ఎక్కడికి అన్నా నువ్వు మళ్ళీ ఎక్కడికి పోకు నిన్నటి విషయానికి నేను అత్త నిన్నటి క్లారిటీ కూడా నేను ఇస్తా నువ్వు టాపిక్ డైవర్ట్ అయ్యకు నేను చెప్పిన దానికి సమాధానం చెప్పు అదే వెంకటేష్ అన్న ఉన్నాడు అన్న వెంకటేష్ అన్న కూడా నేను తప్పైనా చెప్పిన సేమ్ కండులు అన్న ఎట్లున్నాయి అట్లా వార్త నేను అని కూడా చెప్పిన ఇంకో మాట కూడా చెప్పిన అన్న నాకు తెలియక వచ్చిన అది అని కూడా చెప్పిన అన్న నన్ను కొట్టవలసిన అవసరం ఏందని గా ఆయనకి ఏం అవసరం వెంకటేష్ అన్న కొట్టాలి సరే నువ్వు అంటాను గాయశంకర్ నా అని వచ్చిన అంటాను ఆ రోజు గాశంకర్ లేడు ఆ అన్నున్నాడు వెంకటేష్ అన్నున్నాడు మీకు ఒకటి కావచ్చు నేను అది చెప్తాను తప్పుందా మరలా నా ఒక్కరిని కొడతావు అన్న నువ్వు ఇరవై మందిని కొట్టాలని గుద్దలు గుద్దంటే అర్థమవుతుందా నిన్న అంటలేను నిన్న అంటలేను నిన్న నిన్న అంటలేను నేను నిన్న అన్న నువ్వు చంపేస్తావు నన్ను కలుసుకుంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా చంపేస్తావు నీకు అంత నీకు అంతా సర్కిల్ ఉన్నాయి నీకు వెయ్యి మంది ఉన్నారు కాకపోతే నేనేమంటానో తెలుసా నేను కూడా నేను కూడా పెట్టుకుంటా బరాబర్ పెట్టుకుంటా ఎందుకంటే నా తప్పు లేదు నా తప్పు ఉంటే దేనికంటే దానికి నీ దగ్గరకు వచ్చింది నిలబడి నా తలికా తీసుకుంటా డైరెక్ట్ నువ్వు వేడికి రమ్మంటావు పాత విషయాలు వద్దు ఆ పాత విషయాల నుంచే అన్నది వచ్చింది మరి అన్నా అన్నారు ఫోన్ చేసినప్పుడు అమ్మ గిమ్మ అన్నా గుర్తు పెట్టుకుంటా బాబర్ నేను కత్తితో అసలేదంపా ఉంటా చూడు చెక్కలు కోసేది గబిడితో నరాలు కోసేసి చంపుతాకాయంతలికాయ ఎగుతో చూసుకుందాం ఇప్పుడు నీకు నేను అదే విషయం చెప్తానా రమ్మంటే గోదావరికి అని వచ్చినా ఇప్పుడు రమ్మంటే పచ్చనూరు వచ్చినా నీ ఇంటి ముందట ఉన్న నువ్వు మొగోనివే కదా ఒక్కరికి మొగోన్ నేనే నిన్ను మొగోన్నే నిన్ను చంపేది నేనే నువ్వు చంపేది నన్నే చూసుకుందాం ఓకేనా అడ్రస్ చెప్పురా అడ్రస్ ఆ అన్నా నేనేం చెప్పినా నీకు అడ్రస్ అవసరం లేదు నేనేం చెప్తా అన్న ఫోన్ మాట్లాడుకుంటే చెప్పాను నీకు ఇట్లా డైరెక్ట్ నీకు అది కూడా చెప్తానా నేను ఏం చెప్తాను తెలుసా దొరికిన రోజు నువ్వు నన్ను చంపే అని చెప్తాను చంపిన తర్వాత నేను దత్తా లేకపోతే నన్ను చంపిన తర్వాత నువ్వు దత్తావా అనేది తర్వాత ముచ్చట అది కూడా చెప్తాను చేస్తాం ఇంతకు ముందు అంటూ ఎవరు నువ్వు ఏడున్నావు పచ్చి అడ్రస్ నాకు కావాలి కదా అని అడిగినావు కదా ఫస్ట్ నీకు ఎవరు ఫోన్ చేసిరు నాకు ఇవ్వడు మాట్లాడుకున్నావా అన్న అయిపోయింది మరి ప్రశాంత్ ఇప్పటికి కూడా నేను పోతావా డైరెక్ట్ నిలువ నిలబెట్టి యాభై లీటర్లు కాదు పెట్రోల్ బంక్ లో తీసుకోబట్టి డైరెక్ట్ సప్లై పెట్రోల్ బంక్ కొని దానిలో పోయి నాకు అవ్వరు లేదు కాబట్టి నా అబ్బాయి నా తిట్టకు నా అబ్బాయా ఎవరినన్నా తప్పు చేస్తే అని అనద్దు నేను అంటే బాధపడతావు నీది బాధపడే మనసు అస్సలే కాదు నీది బాధపడే మనసు అస్సలే కాదు నేను నువ్వు నా చేతికి దొరికినాడు నేనా కథ నీకు బాధపడే మనసు బాధపడే మనసు ప్రతిది ప్రతిదిరి నేను ఏం చెప్తున్నా తెలుసా చెప్పు బాధపడు బాధపెట్టుడు గవర్ని కాదు డైరెక్ట్ సంపేసుకుందాం అంటన్నా ఇంటన్నావా

నా తప్పు లేదు కాపోతే నాకు అది కాదు నడవాలన్నా నువ్వు తప్పు లేన ఇవ్వండి పడతా చెప్తా అంటే నువ్వు బయట కావచ్చు కదా నాకు ఫోన్ చేయొద్దు కదా నువ్వు అన్నా నేను చెప్పే నీకు ఫోన్ చేసిన డైరెక్ట్ అర్థం చేసినావు కదా ఫస్ట్ నీకు ఫోన్ చేసింది ఎవరు ఫోన్ చేసినప్పుడు నువ్వు ఏమని మాట్లాడినావు నా గురించి నా గురించి మాట్లాడుతున్నా కదా నేను నీకు ఫోన్ చేసింది నేను ఆడు దొరికినప్పుడు చూసుకుంటా శివ పక్కకు పెట్టు అంటావు నువ్వు ఎట్లా అంటావు మరి చూసుకుంటా నువ్వు ఎట్లా నేను నువ్వు నా దగ్గరికి అత్త అని చెప్పిన నేను నువ్వు ఎట్లా అంటావు అట్లా ఇప్పుడు చూసుకో మరి చూసుకో నేనేమన్నా శివకు ఆడు అదే నేనేమంటానా అన్నా నువ్వు శివ అన్నతో ఏం చెప్పినావు నేనే అదే అంటానా దానికి ఒప్పుకున్నావు కూడా నువ్వే అన్నా

ఫోన్ చెయ్యకు అంత అన్నా నువ్వు కరెక్ట్ నిజంగా నువ్వు అదే అయితే నువ్వు అట్లా మాట్లాడావు అన్నా మాట్లాడవు అరే ప్రశాంత్ గా నువ్వు నాకు ఫోన్ చేయకు ఇంకొకసారి అన్నా నీకు బరాబర్ ఫోన్ చేస్తే అర్థం అవుతుంది నువ్వు నాకు అక్కడ ఫోన్ చేసింది నువ్వు అరే నువ్వు ఇవ్వరు రాక అస్తానా అంటే వెయిట్ చేస్తాను బరాబర్ చూడండి నీ దగ్గరికి వింటున్నావు అరే నువ్వు ఒక్కరికే మీ అయ్యకు ఉడితే నా అయ్యకు నేను బరాబర్ ఉట్టిన బతకాలే నేనన్నా బతకాలే చూసుకుందాం అర్థమవుతుందా పచ్చినూరు ఇంట్లో కాదు నువ్వు ఏ నన్నుండు నువ్వు దిక్కు నా కాడు నువ్వు ఎక్కడన్నుండు రెండు తెలుగు రాష్ట్రాలలో కాదు మొత్తం భారతదేశంలో ఎక్కడ నన్ను ఉండును ఎక్కడ నన్ను ఉంటాను ఈ ఒక్కని కోసం నేను చెప్పేది నేను ఫస్ట్ నేను భారతదేశంలో ఎక్కడ నన్ను ఉంటాను ఈ ఒక్కని కోసం వింటానవా నువ్వు మాట్లాడినంత మాత్రం అవి మాటలు అయిపోవు నువ్వు అంట అయిపోవన్నీ అర్థమవుతుందా నా అబ్బాయి ఎట్లా అంటో అందరు తెలుసు నీ యాభై యక్షాంగల్లో కూడా ఊయో యక్షాకాలో కూడా